నేను చాలా కామ్ గా సింపుల్ గా రీ రిలీజ్ చేద్దాం అండి థియేటర్ లో అని చెప్పాను నేను యాక్చువల్లీ.
Thank you so much. నేను యాక్చువల్లీ ఇదంతా జరుగుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
యా, ఇంత జరుగుతుంది అంటే this whole thing is coming from a place where he wanted us to not feel like it was not released in the theatre. ఒక సినిమా రిలీజ్ అవుతే ఏమేమి ఉంటాయి? ప్రెస్ మీట్ ఉంటుంది, స్క్రీనింగ్ ఉంటుంది, ప్రెస్ Q&A ఉంటుంది, ప్రీ రిలీజ్, ఇవన్నీ ఉంటాయి కదా, అన్ని చేద్దాం అన్నాడు.
అన్నీ చేద్దాం.
నాకు అర్థం కాలేదు ఫస్ట్ ఏంటి, what is he talking about అని. But today he properly plan this whole thing, him and where the boys, మన boys the whole team ఎక్కడ ఉన్నారు అందరూ?
His whole team at Spirit South Bay.
చేతులైతే అలాగా.
Thank you guys, thank you so much.
Thank you guys, thank you very much for making this happen, because I know that already release అయిపోయిన ఒక సినిమాకి ఇంత పంచాయతీ చేయడం అనేది చాలా బోరింగ్.
ఆల్రెడీ రిలీజ్ అయిపోయిన కాదు, ఆల్రెడీ ఓటీటీలో రిలీజ్ అయినా.
అది మనం ఎడిట్ చేసుకున్నాం ప్రస్తుతం ఎమోషన్.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఆల్రెడీ రిలీజ్ అయిపోయిన ఒక సినిమాకి మళ్ళీ కష్టపడి ఈ లెవెల్లో మళ్ళీ ప్లాన్ చేయడము, as much as you'll do it because it's your job, it is still a very very tough task to do it from here. Thank you very much the entire team of Rana and Suresh Productions for.